సో ఇక్కడ మనము ఈ యొక్క కొలతలు అనేవి వారు ఏ రకంగా కొలిచారు, ఒకే లెవెల్లో కొలిచారా అంటే, ఒక కొలత మనం యాక్చువల్గా ఏదైనా తీసుకున్నాం, ఇది కొలిసాం. ఇది కొలిసినప్పుడు ఇక్కడ మనం కొలిచేటటువంటి టేప్ పట్టుకొని ఒక మనిషి ఇక్కడ టేప్ పట్టుకొని ఇంకొక మనిషి ఇక్కడ టేప్ పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఒకే లెవెల్కి వాళ్ళు కొలిస్తే వచ్చేటటువంటి కొలత ఒక రకంగా ఉంటుంది. లేదా ఒక మనిషి ఇక్కడ తాడు పట్టుకొని ఇంకొక మనిషి ఇక్కడ తాడు పట్టుకొని ఇలా కొలిచారనుకోండి, అది కొన్ని అంగుళాల డిఫరెన్స్ వస్తుందన్నమాట. అందువల్ల ఆ ప్రామాణికత ఏంటి, ఎందుకు వాళ్ళు ఎగ్జాక్ట్గా 415 అడుగులు అని చెప్పి 263 అడుగులు అని చెప్పి ఇచ్చారు అంటే, వారికి వచ్చినట్టు కొలత కొంచెం అంగుళాలు అటు ఇటుగా ఉన్నా సరే నియర్ బై ఇంటిజర్ కలిపేశారండి. అందువల్ల మనం పరిశోధనలో భాగంగా ఏంటంటే ఈ యొక్క కొలతలకి అచీవ్ చేయగలిగే ఆయాది మరి ఏదై ఉంటుంది, తద్వారా మనం ఎంత క్లోజ్గా దాని దగ్గరికి వెళ్ళగలము అనేది మనం చూసుకున్నప్పుడు మిత్రులారా, ఇక్కడ మనకి ఈ యొక్క 6 క్యాలిక్యులేషన్స్తో చేసినవి మనకు అవసరం లేదు. అందువల్ల నేను ఈ యొక్క క్యాలిక్యులేషన్స్లో ఈ నెంబర్లన్నీ తీసేస్తున్నాను నేను. ఎందుకు, అది శ్రవణ నక్షత్రం సంబంధించింది అయినా సరే మనకి 6 క్యాలిక్యులేషన్స్ ఇచ్చింది వాడం కాబట్టి. అదే రకంగా దశయాది పాస్ అయింది కూడా నేను తీసేస్తున్నాను. సో మనకి మిగిలినవి ఏంటి అని మనం చూసుకున్నప్పుడు ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ అంటే కేవలం 7 నెంబర్లు మాత్రమే పాస్ అయింది. సో ఈ యొక్క 7 నెంబర్లు పాస్ అయినవి పూర్ణాయాది పాస్ అయ్యింది అనమాట. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, ఈ నెంబర్లు తీసుకొని ఒక కొలతల కింద ఎలా మార్చాలి. ఇది ఒక రకంగా దేవరహస్యం అన్నమాట. కొలతల కింద ఎలాగ మార్చాలి అనుకునేటప్పుడు ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే ఆ నెంబర్లన్నీ పూర్ణాయాది పాస్ అయింది. ఇక్కడ ఒక నెంబర్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఒక నెంబర్ అనేది ఒక క్వాలిటీ, అంటే ఒక 27 నక్షత్రాలలో మనం ఒక ఇంటి యొక్క కాన్షియస్నెస్ను మనం క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి 27 నక్షత్రాల్లో ఏదో ఒక దాంట్లో పుడతారు. అదే రకంగా ఇక్కడ చూసుకునేటప్పుడు ఒక నెంబర్ తీసుకున్నాము, మరి దీన్ని ఈ యొక్క క్వాలిటీని ఏ రకంగా మార్చాలి ఇంటి కొలతల కింద అన్నప్పుడు ఏం చేయాలంటే స్పేస్ స్కేల్ అనేటటువంటి ఒక పద్ధతి ఉంటుంది. ఏంటది? స్పేస్ స్కేల్ అన్నమాట. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి రిధమ్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క రిధమ్ని మనము ఈ యొక్క క్వాలిటీకి యాడ్ చేయాలి. ఆ యొక్క ప్రకృతి రిధమ్ ఏదైతే ఉన్నదో దాన్ని ఏం చేయాలి మనం?
ప్రకృతి రిథం, దాన్నే మనం స్కేల్ అని చెప్పి మాట్లాడతాం అన్నమాట. ఇది ఒక ప్రకృతి యొక్క వైబ్రెన్సీ ఆఫ్ the space అన్నమాట. ఈ యొక్క స్కేల్నే మనం ఏమని మాట్లాడతామంటే అంగుళ, అంటే మనం కొంచెం చూడగలిగేటటువంటి కొలవ తగ్గటువంటి ఒక స్కేల్ అంగుళ. అదే రకంగా ఇంకొకటి తాళం, ఇంకొకటి వితాస్థి, ఇంకొకటి కిష్కుహస్త. అంటే ఒక నెంబర్ అనేది మనం తీసుకున్నప్పుడు అది క్వాలిటీని తెలియజేస్తుంది. ఆ యొక్క క్వాలిటీని మనము కొలతల కింద మార్చాలి అనుకునేటప్పుడు మనం ఈ యొక్క స్కేల్తో దాన్ని జత చేయడం ద్వారా ఆ యొక్క క్వాలిటీకి ఆ యొక్క రిధమ్ని యాడ్ చేస్తున్నట్టు అనమాట. సో ఇందులో మనం అంగుళ, తాళం, వితాస్తి, కిష్కుహస్త అనేటటువంటి ఏది వాడినా సరే ఆ యొక్క వైబ్రెన్సీ అలాగే ఉంటుంది. అంటే సపోజ్ మనం 347 అనేది ఇక్కడ మనం తీసుకున్నాం అనుకోండి, 347 అంగుళ, 347 తాళం, 347 వితాస్తి, 347 కిష్కుహస్త. ఆ వచ్చేటటువంటి కొలతల్లో హెచ్చు తగ్గులు ఉంటుంది, కానీ ఆ యొక్క కొలతల ద్వారా బంధింపబడినటువంటి ఆ యొక్క ఆత్మ అనేది ఆ యొక్క శ్రవణ నక్షత్రాన్ని మాత్రమే కలిగి ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చినటువంటి పెద్ద చిక్కు ఏంటంటే ఇన్ని నెంబర్లలో ఏ నెంబర్తో కట్టారో తెలుసుకోవాలి. ఆ రకంగా ఉన్నటువంటి నెంబర్లో ఏ స్కేల్ దానికి జత చేశారో మనం తెలుసుకోవాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అందువల్ల చూడండి ఎంత స్క్రూటినీ చేసుకొని మనం రావాల్సి వస్తుందో. అంటే 347 దానికి ఒక అంగుళా వాడారా, తాళం వాడారా, వితాస్తి వాడారా, కిష్కుహస్త వాడారా? సార్ మీరు అంగుళ, తాళం, వితాస్తి అన్నీ చెప్తున్నారు సార్, అసలు అంగుళం అంటే ఏంటి సార్ అంటే దానికి ఒక కొలత అనమాట. అంటే ప్రకృతిలో ఒక స్పేస్లో ఒక స్పెసిఫిక్ డిస్టెన్స్ మధ్య ఉన్నదాన్ని మనం ఒక అంగుళ అని చెప్పి వాడారనమాట. ఇటువంటి అంగుళ అనేటటువంటి స్కేల్స్ మనం 6 తీసుకున్నప్పుడు అంటే 1, 2, 3, 4, 5, 6, దీన్ని మనం ఏమని చెప్పాము? తాళం అని చెప్పి చెప్పాము. ఇలాంటివి 2 తాళాలు మనం తీసుకునేటప్పుడు అది ఒక వితాస్తి అయింది.
ఇటువంటివి రెండు వితాస్థీలు మనం తీసుకునేటప్పుడు అది ఒక హస్త అయిందనమాట. అంటే ప్రతిదీ derived from the previous scale. అందువల్ల మనం ఒక టేపుతో కొలవగలిగినటువంటి ఒక చిన్నది అంగుళం కాబట్టి, అంగుళం కంటే ముందు కూడా ఉన్నాయి ఇవన్నీ, మనకి ఆటమ్స్ నుంచి మొదలవుతుంది ఈ యొక్క స్కేలింగ్ అనేది. సో ఈ అంగుళ అనేది మనం తీసుకునేటప్పుడు ఒక చిన్న కొలత, ఆ చిన్న కొలతకి ఆ నెంబర్ని తీసుకునేటప్పుడు ఒక చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ మనం కట్టచ్చు. తాళంతో అదే నెంబర్కి వెళ్ళినప్పుడు ఇంకొంచెం పెద్ద కన్స్ట్రక్షన్స్ కట్టచ్చు అనమాట. అదే రకంగా వితాస్థితి వెళ్ళినప్పుడు ఇంకా పెద్దది కట్టచ్చు. కిష్కు హస్తాతో అదే నెంబర్తో వెళ్ళినప్పుడు మహాదేవాలయాలే కట్టవచ్చు. అంటే ఒక ఎకరం 2 ఎకరాల్లో మనం కట్టాలి అనుకునేటప్పుడు ఇటువంటివి కిష్కు హస్తా అనేది వాడతాం అన్నమాట. సో ఇప్పుడు నేను ఏంటంటే ఒక స్పెసిఫిక్ నెంబర్ తీసుకొని ఈ అంగుళాత ఇచ్చేస్తే ఏ రకమైన ఒక వాల్యూ అనేది వస్తుంది, దాన్ని దేని కింద పరిగణించాలి, దాన్ని ఎన్ని ప్రపోర్షన్స్తో మారుస్తారు అనేది చెప్పాలి. వాస్తవంగా చెప్పాలంటే I'm disclosing everything. అంటే ఆ యొక్క ధర్మాన్ని మనము ప్రూవ్ చేయాలనుకున్నప్పుడు దాన్ని అలా దాచుకోకూడదు, కామన్ ప్రజానికానికి తెలవాలి. ఏవైనా పద్ధతుల్లో ఎంత సిస్టమేటిక్గా ఈ యొక్క అప్రోచ్ అనేది ఉంటుందని తెలుసుకోవాలి. అందువల్ల ధర్మాన్ని డిస్క్లోజ్ చేయాల్సి వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని ఒక నెంబర్, ఉదాహరణగా ఒక 617 అనేటటువంటి ఒక నెంబర్ తీసుకొని దీన్ని ఒక ఇన్ని రకాలైనటువంటి ప్రకృతి స్కేల్స్తో కలిపితే ఎటువంటి కొలతలు వస్తాయి, దాన్ని ఏ రకమైన ప్రపోర్షన్స్ చేయొచ్చు అనేది ఇక్కడ మనం చూద్దాం మిత్రులారా.